గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ముత్యాల ముగ్గులు గొబ్బియల్లో, నవరత్నాల ముగ్గులు గొబ్బియల్లో, ముత్యాల ముగ్గులు గొబ్బియల్లో, నవరత్నాల ముగ్గులు గొబ్బియల్లో, నక్షత్రాల ముగ్గులు గొబ్బియల్లో, రంగు రంగుల రంగవల్లులు గొబ్బియల్లో, నక్షత్రాల ముగ్గులు గొబ్బియల్లో, రంగు రంగుల రంగవల్లుల గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ప్రతి ఇంటిలో గిలిలో గొబ్బియల్లో, పసుపు కుంకుమలతో గొబ్బియల్లో, ప్రతి ఇంటిలో గిలిలో గొబ్బియల్లో, పసుపు కుంకుమలతో గొబ్బియల్లో, తులసమ్మ ముంగిట గొబ్బియల్లో, గౌరీదేవికి గొబ్బియల్లో, తులసమ్మ ముంగిట గొబ్బియల్లో, గౌరీదేవికి గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. మందార పూలతో గొబ్బియల్లో, మల్లెలు విరజాజులతో గొబ్బియల్లో, మందార పూలతో గొబ్బియల్లో, మల్లెలు విరజాజులతో గొబ్బియల్లో, బంతి చామంతులతో గొబ్బియల్లో, బంగారు వన్నెలతో గొబ్బియల్లో, బంతి చామంతులతో గొబ్బియల్లో, బంగారు వన్నెలతో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. రమణులు అందరూ గొబ్బియల్లో, అందమైన పాటలతో గొబ్బియల్లో, రమణులు అందరూ గొబ్బియల్లో, అందమైన పాటలతో గొబ్బియల్లో, ఆనందాల సంబరాలతో గొబ్బియల్లో, గొబ్బెమ్మను తట్టేరు గొబ్బియల్లో, ఆనందాల సంబరాలతో గొబ్బియల్లో, గొబ్బెమ్మను తట్టేరు గొబ్బియల్లో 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 ఎల్లో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. సాంప్రదాయ వేడుకలతో గొబ్బియల్లో, పేరంటాల సందడితో గొబ్బియల్లో. సాంప్రదాయ వేడుకలతో గొబ్బియల్లో, పేరంటాల సందడితో గొబ్బియల్లో. భక్తితో చేసేము గొబ్బియల్లో, సిరి సంపదల నీయవే గొబ్బియల్లో. భక్తితో చేసేము గొబ్బియల్లో, సిరి సంపదల నీయవే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. అందాల రామయ్యకు గొబ్బియల్లో, అపరంజి సీతమ్మకు గొబ్బియల్లో. అందాల రామయ్యకు గొబ్బియల్లో, అపరంజి సీతమ్మకు గొబ్బియల్లో. కొండలయ్యకును గొబ్బియల్లో, శ్రీ మహాలక్ష్మికి గొబ్బియల్లో. కొండలయ్యకును గొబ్బియల్లో, శ్రీ మహాలక్ష్మికి గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. సంక్రాంతి సంబరాలు గొబ్బియల్లో, భోగి పళ్ళ సందళ్ళు గొబ్బియల్లో. సంక్రాంతి సంబరాలు గొబ్బియల్లో, భోగి పళ్ళ సందళ్ళు గొబ్బియల్లో. బొమ్మల కొలువులతో గొబ్బియల్లో, కోడి పందాలతో గొబ్బియల్లో. బొమ్మల కొలువుతో గొబ్బియల్లో, కోడి పందాలతో గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పిండి వంటలతో గొబ్బియల్లో, పాడి పంటలతో గొబ్బియల్లో. పిండి వంటలతో గొబ్బియల్లో, పాడి పంటలతో గొబ్బియల్లో. ధనధాన్యపు సిరులతో గొబ్బియల్లో, అంబరాన సంబరాలు గొబ్బియల్లో. ధనధాన్యపు సిరులతో గొబ్బియల్లో, అంబరాన సంబరాలు గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
పొంగలి నైవేద్యముతో గొబ్బియల్లో, రత్నాల హారతులతో గొబ్బియల్లో, పొంగలి నైవేద్యముతో గొబ్బియల్లో, రత్నాల హారతులతో గొబ్బియల్లో, శుభముల నీయవే గొబ్బియల్లో, సకల శుభముల నీయవే గొబ్బియల్లో, శుభముల నీయవే గొబ్బియల్లో, సకల శుభముల నీయవే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.